అందరికీ నమస్తే అండి. ఒక్క నిమిషం దయచేసి మిత్రులందరూ లైవ్లోకి రాగానే మాట్లాడదాం. ఒక్క నిమిషం అండి, దయచేసి కొంతమంది మిత్రులు లైవ్లోకి వస్తున్నారు ఇప్పుడే. హాయ్ అండి, నమస్తే నమస్తే brother. Pujari Mallappa hi brother. Pavan గారు హాయ్ అండి. దయచేసి లైవ్ని అన్ని గ్రూపులకి షేర్ చేసి మన వాళ్ళు లైవ్లోకి ఇన్వైట్ చేయండి మిత్రులందరినీ. ఓకే, సబ్జెక్ట్లోకి వెళ్తే షర్మిల గారు కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ పిసిసి, అదే రాష్ట్ర అధ్యక్షురాలు అనుకుంటాను. ఈ రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పిసిసి అధ్యక్షురాలు అనుకుంటాను. షర్మిల గారు ఆమె అంటే షర్మిల గారి మాటలు, షర్మిల గారి విధానాలు, షర్మిల గారు ఎప్పుడు ఏ సబ్జెక్ట్ గురించి మాట్లాడినా కూడా ఆ సబ్జెక్ట్ కేవలం జగన్మోహన్ రెడ్డి గారి మాత్రమే పరిమితం అయిపోతుంది. జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ మాత్రమే తిరుగుతుంది. కేవలం వైఎస్ఆర్సీపీ పార్టీ మీద మాత్రమే ఆమె ఫోకస్ చేస్తుంది. బహుశా అంటే నాకున్న అంచనా ప్రకారం షర్మిల గారు తనకు పార్టీ కాంగ్రెస్ పార్టీని ఆమె నమ్మి పిసిసి అధ్యక్షురాలుగా ఇచ్చినప్పుడు ఆ పార్టీ పురోగతి కోసం, ఆ పార్టీ అభివృద్ధి కోసం ఆమె ఏదో పని చేయాలి, అలా ప్రజల్లోకి వెళ్ళాలి. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వ విధానాల్లో ఉన్నటువంటి లోపాలని చూయించి ప్రజల ముందుండి ప్రజల కోసం పోరాడాలి. ఇవి ఎక్కడైనా జరుగుతున్నాయా? ఒకసారి షర్మిల గారు కూడా తన ఒక ఆత్మ పరిశీలన చేసుకోవాలి. మీకు కోపాలు ఉండొచ్చు, మీ ఫ్యామిలీ గొడవలతో మీకు కోపాలు ఉండొచ్చు, పగలు ఉండొచ్చు, ప్రతీకారాలు కూడా ఉండొచ్చు. మిమ్మల్ని నమ్మి కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని పిసిసి అధ్యక్షురాలుగా చేస్తే మీరు ఎవరి కోసం కష్టపడుతున్నారు మేడం? మీ పార్టీ విధానం ఏంటి? ఎన్డీఏ ప్రభుత్వం, ఎన్డీఏ అలయన్స్ ఎవరైతే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని కొనసాగిస్తుందో ఆ ప్రభుత్వం ఏం చేసినా మా పర్లేదు, ఇచ్చిన హామీలు నెరవేర్చినా నెరవేర్చకపోయినా మా పర్లేదు, ఇక్కడ హత్యలు జరిగినా మా పర్లేదు, లేకపోతే ఎలా ఉన్నా ఈ రాష్ట్రానికి సంబంధించి ఎన్డీఏ ప్రభుత్వం ఏం చేసినా నేను పట్టించుకోను. కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షురాలిగా, రాష్ట్ర అధ్యక్ష, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షురాలిగా కేవలం మా అన్నతో నాకు గొడవైంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి గురించి, వైఎస్ఆర్సీపీ పార్టీ గురించి, ఆ పార్టీ నాశనం గురించి మాత్రమే నాకున్న సమయాన్ని మొత్తం కేటాయించి కేవలం దాని మీద ఫోకస్ చేస్తానని అంటారా మేడం?
ఒకసారి ఆలోచించండి. మీరు పరిణితి కలిగినటువంటి ఒక రాజకీయ కుటుంబం నుంచి వచ్చారు. ఆ రాజకీయ కుటుంబంలో మీ ఆలోచన సరళిని ఒకసారి పెద్దగా ఆలోచించండి. మీ తండ్రి గారిలాగా ఆలోచించండి. ఇలా చిన్నగా ఆలోచించొద్దు మేడం. కోపం ఉంది కాబట్టి అన్నం నాశనం చేసేయాలి, రేపు పొద్దున అన్నం మీద ప్రేమ వచ్చారు అన్నం అభివృద్ధి చెందిచ్చేస్తారా? ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదంటున్నాను నేను. మీ విధానాల వలన, మీ ప్రవర్తన వలన మిమ్మల్ని నమ్ముకున్న మీ కుటుంబ సభ్యులైనటువంటి ఎంతో మంది వైఎస్ఆర్సీపీ పార్టీని నమ్ముకున్న రాజశేఖర రెడ్డి గారి అభిమానులైనటువంటి ఎంతో మంది రాజకీయంగా ఈ రోజు ఎంత ఇబ్బంది పడుతున్నారు ఒక్కసారి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవాలి. ఇవన్నీ మిమ్మల్ని అడిగితే మీకు బాధ కలగొచ్చు, మేము ఏం తప్పు చేశాం, మా తప్పేముందని మీరు అనొచ్చు. మీ వ్యక్తిగత గొడవల్ని రోడ్డు మీదకి తీసుకొచ్చేసి ఈ రోజు మీరు మాట్లాడుతూ ఏది మాట్లాడినా కూడా కేవలం జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ మేడం ఏదో మాట్లాడారు, షర్మిల గారు ఏం మాట్లాడారంటే, షర్మిల గారు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తల మీద జరుగుతున్నటువంటి హత్యల మీద, దాడుల మీద ఢిల్లీకి పోయి జంతర్ మంతర్ దగ్గర చేసినటువంటి ఆయన దీక్షని విమర్శిస్తూ షర్మిల గారు ఏం మాట్లాడారంటే, మీ బాబాయ్ గారిని చంపినప్పుడు మీరు ఇలా పోయి చేయొచ్చు కదా అని మాట్లాడారు. సరే, జగన్మోహన్ రెడ్డి గారు చేయలేదు, ఆయన తప్పు చేశాడు అనుకోండి, పోనీ ఆయన తప్పే చేశాడు, మీ ఒపీనియన్ కదా. మీరు చాలా గొప్ప మనసు కలిగినటువంటి గొప్ప నాయకురాలు కదా మేడం మీరు. ఆ రోజు మీరు వైఎస్ఆర్టీపీ అధ్యక్షురాలుగానే ఉన్నారుగా, తెలంగాణలో ఉన్నారుగా. మరి ఆ రోజు మీకు ఢిల్లీకి దారి తెలియదా? ఢిల్లీకి పోవడానికి ఛార్జీ లేదా? లేకపోతే ఢిల్లీ వెళ్ళి మీకు అక్కడ పోయి మీ చిన్నాన్న గురించి అక్కడ దీక్ష చేయడానికి మీకు సమయం దొరకలేదా మేడం? చెప్పండి ఒకసారి. అంటే మనం వేలెత్తి అవతల వాళ్ళు చూపించడం చాలా సింపుల్ గా ఉంటుంది, కానీ మనం వేలెత్తిన తర్వాత మన ఎదుటిగా ఉన్న వాళ్ళు 100 క్వశ్చన్లు మనం వేస్తారు, దాని సమాధానానికి సిద్ధంగా ఉండాలి. కరెక్ట్ అయిన పద్ధతి కాదంటున్నాను, మీరు పోయేటువంటి విధానం పద్ధతి కాదు. విమర్శించండి. ఒక పిసిసి రాష్ట్ర అధ్యక్షురాలిగా, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తిగా 100కి 100 రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేసినా మీరు పొగడాలని నేను అన్ను. ఖచ్చితంగా మీ ధర్మం అది. మిమ్మల్ని నమ్మి పార్టీ మీకు ఒక పగ్గాలు ఇచ్చినా మీరు విమర్శించాలి, కానీ అవి ఎలా ఉండాలి? సహేతుకంగా ఉండాలి, రాష్ట్ర ప్రజలకి సంబంధించినటువంటి విధి విధానాల పరంగా ఉండాలి. అవన్నీ పక్కన పెట్టేసి వ్యక్తిగత గొడవలను తీసుకొచ్చి కేవలం అదే మనకు పరమావధిగా అన్నట్టుగా ఆలోచించడం అనేది ఎంతవరకు కరెక్ట్? అది మిమ్మల్ని మీరు ప్రశ్నించుకుంటున్నారు. అది వ్యక్తిగత గొడవలను తీసుకొచ్చి మీకున్న సమస్యలను తీసుకొచ్చి కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని నాశనం చేద్దామనేటువంటి ఆతృత కనపడుతుంది తప్ప ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీని అభివృద్ధి చేసేసి అధికారంలో తీసుకొద్దాం అనేటువంటి ఒక్క స్పృహ మీ దాంట్లో కానీ మీ పనితీరులో కానీ కనపడటం లేదు మేడం. దయచేసి లైవ్ని అన్ని గ్రూపులకి షేర్ చేసి అందరినీ లైవ్లోకి ఇన్వైట్ చేయండి. ఎందుకు చెప్తున్నానంటే అందరూ తెలుసుకోవాలి ఈ విషయాన్ని.
నాకేం షర్మిలా గారి మీద కోపం లేదు. షర్మిలా గారు అంటే నేను చాలా ఇష్టపడతాను, చాలా గౌరవం కూడా నాకు ఆ మేడం షర్మిలా గారు అంటే. ఎందుకంటే ఖచ్చితంగా నేను నమ్ముతాను ఈ పార్టీ కష్టకాలంలో కష్టపడిందని నేను నమ్ముతాను. వైఎస్ఆర్సీపీ పార్టీ కోసం ఖచ్చితంగా అహర్నిశలు కష్టపడింది నేను నమ్మే వ్యక్తులు నేను ఒకరిని. అంత మాత్రాన మీరు ఏం మాట్లాడినా ధర్మం అనుకోవడం కరెక్ట్ కాదంటున్నాను. ఆలోచించండి. మీరు జగన్ గారిని కాదు నాశనం చేసేది, మీ తండ్రి గారిని అభిమానించినట్టు ఎంతో మంది రాజకీయ నాయకుల యొక్క రాజకీయ భవిష్యత్తుని తీసుకెళ్లి కట్టేసి ఎక్కడో పారేస్తున్నారు. మీరు రోడ్డును పడేస్తున్న మీ అన్నగారి రాజకీయ పార్టీనో మీ అన్నగారి జీవితాన్నో కాదు మేడం, ఆయన అభిమానించినటువంటి ఆయన తండ్రి గారు అయినటువంటి రాజశేఖర రెడ్డి గారు, మీ తండ్రి గారు రాజశేఖర రెడ్డి గారిని అభిమానించినటువంటి కొన్ని కోట్ల మంది అభిమానుల యొక్క మనసుని మీరు రోడ్డును పడేస్తున్నారు. ఆలోచించుకోండి, సరైన పద్ధతి కాదు. ఒక్క మాట మిమ్మల్ని అడుగుతాను మేడం, ఈ రోజు రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సరే వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుల మీద జరిగినటువంటి, కార్యకర్తల మీద జరిగినటువంటి హత్యలు కానీ దాడులు కానీ మీకు సమస్యగా కనపడకపోవడం తప్పు ఒప్ప పక్కన పెట్టేద్దాం మేడం. వైఎస్ఆర్సీపీ పార్టీ అంటే మీకు నచ్చదు, దాన్ని పక్కన పెట్టండి. పోనీ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు ఇచ్చిన హామీలకు శటకోపాలు పెడుతున్నారు, మీకు కనపడుతుంది కదా మేడం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు, లోకేష్ గారు అవ్వచ్చు, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు అవ్వచ్చు, ఈ మూడు పార్టీలు ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఈ కూటమిలో ఉన్నటువంటి మూడు పార్టీలు కలిసి ప్రజలకి అలివిగాని హామీలు ఇచ్చి ఆ హామీలతో అధికారంలోకి వచ్చేసి ప్రజలు నమ్మి ఈ పథకాలు ఇస్తారని చెప్పి ఓట్లేస్తే ఆ ఓట్లకు సంబంధించి ఆనందపడ్డారే తప్ప అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు తల్లికి వందనని చెప్పినటువంటి ఈ పార్టీల నాయకులందరూ ఈరోజు శటకోపం పెట్టారే ఆ పథకానికి. ఈ సంవత్సరం ఇవ్వలేమని చెప్పి చేతులు ఎత్తేసారే, దాని గురించి ఎందుకు విమర్శించలేకపోతున్నారు మేడం మీరు? దాని గురించి ఎందుకు రోడ్డెక్కి నిలదీసి దీక్షలు చేయలేకపోతున్నారు మీరు? చంద్రబాబు నాయుడు గారు ఏం చేసినా మీకు దాంట్లో ఒక మంచి కనపడుతుంది. ప్రజలు నాశనం అవుతున్నా, ప్రజల్ని నమ్మించి మోసం చేస్తున్నా అది మీకు మంచిగా ఎలా కనపడుతుంది మేడం? చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు, లోకేష్ గారు అవ్వచ్చు, పవన్ కళ్యాణ్ గారు అవ్వచ్చు, వాళ్ళు చేసినటువంటి, వాళ్ళు ఇచ్చినటువంటి హామీలో ఉన్నటువంటి తప్పులు ఏదైతే చేయకుండా వాటిని దాటేసి వెనక్కి వెళ్ళిపోతున్నారు. ఈరోజు నిన్న చూశారు కదా, ఏదైతే ఆడవాళ్ళని నమ్మించారు ఆ రోజు 3 గ్యాస్ సిలిండర్ల సంవత్సరాన్ని మేము ఉచితంగా ఇస్తామని చెప్పి ఇప్పుడు నిన్నే ప్రకటించారు అసెంబ్లీ సాక్షిగా, మేము ఇవ్వలేమండి ఈ సంవత్సరం కుదరదని చెప్పేశారు కదా. ఇలా ప్రజల్ని మోసం చేస్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వాన్ని మీరు ప్రశ్నించరా? కేవలం మీ అన్నగారిని మాత్రమే ప్రశ్నిస్తారా? ఎలా మేడం ఇది? అంటే ప్రజలు మిమ్మల్ని నమ్మేయాలి అంటే నమ్మారనుకోండి, మీ మాటలు నమ్మారు, మేము కాదనను. నేను చెప్తున్నాను ఇప్పటికి కూడా, మీ కుటుంబంలో జరిగినటువంటి ఒక హత్యను పట్టుకొని కేవలం దాని చుట్టూ రాజకీయం చేసేసి కేవలం అదే ఈ రాష్ట్రానికి సమస్య అన్నట్టుగా పొద్దున లేచినప్పటి నుంచి సాయంత్రం దాకా దీని మీదే సమయాన్ని కేటాయించి ఈ రాష్ట్ర సమస్య ఇది మాత్రం అన్నట్టుగా చేసి మీ అన్న జీవితాన్ని నాశనం చేసినటువంటి ఏ పార్టీనైనా సరే ఒక్కసారి మీరు ప్రశ్నించారా? సరే, మా అన్న తప్పు చేశాడో లేదో, మా అన్న పార్టీ తప్పు చేసిందో లేదో కరెక్టే, మా అన్న తప్పు చేస్తే ప్రజలు చూసుకుంటారు, అలాగే మీ పార్టీలు ఏం చేస్తారని చెప్పి వాళ్ళు ప్రశ్నించండి మేడం.
నేను అనేది జగన్మోహన్ రెడ్డి గారు నచ్చం కాదు, ఇక్కడ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటి వ్యక్తి యొక్క పార్టీయే కాదు కదా. ఇక్కడ బీజేపీ పార్టీ ఉంది, టీడీపీ పార్టీ ఉంది, జనసేన పార్టీ ఉంది, ఎన్నో పార్టీలు ఉన్నాయి. ఈ పార్టీలన్నీ కలిసి కూటమిగా నిలబడి ఒక ఎన్డీఏ ప్రభుత్వాన్ని నెలకొల్పింది. ప్రభుత్వం నడుపుతుంది ఆ పార్టీ. ఆ పార్టీకి సంబంధించిన హామీలు ఇచ్చారు. ఆ హామీలకి శటగోపాలు పెడుతున్నారు, పంగనామాలు పెడుతున్నారు. ఆ విషయంలో ప్రజలు మోసపోతున్నప్పుడు ప్రజల పక్షాన ఎందుకు నిలబడి మీరు మాట్లాడలేకపోతున్నారు? ఎందుకని చంద్రబాబు నాయుడు గారిని కానీ, లేకపోతే లోకేష్ బాబు గారిని కానీ, లేకపోతే పవన్ కళ్యాణ్ గారిని కానీ ఎందుకని నిలదీసి ప్రశ్నించలేకపోతున్నారు? ఎందుకంటే మీరు ఇలా హామీ ఇచ్చి ప్రజలను మోసం చేస్తున్నారని చెప్పి మీరు ఎందుకని అడగలేకపోతున్నారు మేడం? ఒక్కసారి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, ప్రజలు మిమ్మల్ని అడగరా? రేపు పొద్దున మీరు రోడ్డు మీదకి వచ్చినప్పుడు ఒక కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర పిసిసి అధ్యక్షురాలిగా మిమ్మల్ని ప్రజలేం ప్రశ్నించరా? ఖచ్చితంగా ప్రశ్నిస్తారు కదా మేడం. ఎందుకు మేడం మీరు అధ్యక్షురాలిగా తీసుకున్నారు? మీరు చంద్రబాబు నాయుడు ఎన్డీఏ కూటమిలో కాంగ్రెస్ పార్టీని కూడా కలిపేసి బీజేపీతో కలిపి మీరు ప్రభుత్వం నడుపుతున్నట్టుగా మాట్లాడుతున్నారు తప్ప ఆ కూటమి చేసినటువంటి పంగనామాలు పెడుతున్న పథకాల మీద ఏనాడు గొంతెత్తినటువంటి మీరు ఎలా నాయకురాలు అనుకుంటున్నారు మేడం అని అడగరా ప్రజలు? అసలు మిమ్మల్ని నమ్మి ఓటేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా మేడం, వాళ్ళకేం సమాధానం చెప్తారు మేడం? కడప ప్రాంతం, రాయలసీమ ప్రాంతంలో మీకు పదో పరకో ఇక్కడ కూడా ఓట్లు వచ్చి ఉంటాయి, నమ్మి మిమ్మల్ని ఓటేశారు కదా ప్రజలు. ఆ ప్రజలు మీరు ఏం సమాధానం చెప్తారు మేడం? ఇది ఆలోచించండి మేడం. నేను అనేది మీకు మంచో చెడో, నేనే మిమ్మల్ని నేను అన్నంత మాత్రం మీరు రాజకీయంగా రేపు పొద్దున్న మారిపోవాలన్నా ఇది పద్ధతి కాదని చెప్తున్నా. ప్రజలు ఇది గమనిస్తారంటున్నాను నేను. ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలు ఏం చేశారు, ప్రజలకు ఏం చేశారని చెప్పి అంత అన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేసినా కూడా అప్పులు అయిపోయాయి, రాష్ట్రం నాశనం అయిపోయింది, రాష్ట్రం రావణ కాష్టం అయిపోయింది, ఇంక అయిపోయింది, ఇంక దీన్ని బాగు చేయడం కష్టం అని చెప్పి ఇన్ని మాటలు మాట్లాడారు కదా అప్పుడున్నటువంటి అపోజిషన్ వాళ్ళందరూ. మరి ఈనాడు వచ్చినటువంటి ఈ కొంతకాలంలోనే 30,000 కోట్లు అప్పు చేశారు కదా, గట్టి ఒక నెల రోజుల్లో 30,000 కోట్లు అప్పు చేశారే. మరి రాష్ట్రంలో సంపద సృష్టికి మారుపేరైనటువంటి చంద్రబాబు నాయుడు గారిని ఎందుకు అప్పు చేశారండి అని చెప్పి ఒక ప్రశ్న అడగగలిగారు మేడం మీరు షర్మిల గారు. ఏంటండి పవన్ కళ్యాణ్ గారు, మీరు మేము సంపద సృష్టి మామూలుగా చేయమని చెప్పి పవన్ కళ్యాణ్ గారు అన్నారు కదా అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఏంటండి ఇది అప్పులు ఇలా తెచ్చారు, దేనికండి, ఏం చేశారని అడగాలి కదా మీరు, చెప్పండి మరి. ఖచ్చితంగా ప్రతి ప్రభుత్వానికి కూడా సమయం ఇవ్వాలి కాబట్టి ఖచ్చితంగా అందరూ మౌనంగా ఉంటారు. కానీ నేను అనేది ఏంటంటే మీరు ఇచ్చినటువంటి హామీలను నమ్మి ఓటేసినటువంటి ప్రజలు మోసపోయారు కాబట్టి ఆ మోసపోయిన ప్రజల తరపున ఖచ్చితంగా ప్రతిపక్షంగా ఉన్నటువంటి పార్టీలన్నీ కలిపి నిలబడాలి. అది బాధ్యత. ప్రజల గురించి నాకు అవసరం లేదు కాబట్టి, మా అన్న మీద నాకు కోపం కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పిసిసి అధ్యక్షులుగా ఉన్నటువంటి షర్మిలా గారు కేవలం జగన్మోహన్ రెడ్డి గారి మీద పోరాడడం, జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శించడం, జగన్మోహన్ రెడ్డి గారి మీద మాట్లాడడం, జగన్మోహన్ రెడ్డి గారి మీద అలుపెరగనటువంటి మాటలు మాట్లాడడం తప్ప కేవలం దానికోసం సమయం కేటాయిస్తారు తప్ప రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ ప్రభుత్వంలో ఉన్నటువంటి లోటుపాట్లు కానీ ప్రజలకు సంబంధించి మోసపోతున్నా కూడా మేము ఎక్కడ క్వశ్చన్ చేయమన్నట్టుగా ఉంది ఆ ప్రవర్తన.
షర్మిల గారి. ఇవన్నీ ప్రజలు పిచ్చివాళ్ళు కాదండి. ఈరోజు నేను అనేది ఆలోచించాలి, ప్రతి ఒక్కరూ మాట్లాడడానికి, గొంతెత్తి మాట్లాడడానికి కూడా భయపడేటువంటి స్థితిలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్వేచ్ఛ అనేది లేకుండా, అంటే అప్పుడెప్పుడో హిట్లర్ పరిపాలనలో ఎవడు గొంతెత్తే వాడిని నరికేయడం, ఎవడు గొంతెత్తే ఎవడు వాయిస్ వినిపిస్తే వాడిని లేపేయడం, ఇలాంటివి జరుగుతాయి కదా. ఆ కాలంలో జరిగినటువంటి దాడుల్లాగే ఈనాడు కూడా కార్యకర్తల మీద, అమాయకులైనటువంటి కార్యకర్తల మీద, అది ఏ పార్టీ వాడైనా అవ్వచ్చు, వైసీపీ వాడవచ్చు, టీడీపీ వాడవచ్చు, జనసేన, ఎనీ పార్టీ, అమాయకులైన కార్యకర్తల మీద మీ ప్రతాపాలు చూయిస్తున్నటువంటి పార్టీల మీద ఎందుకని షర్మిలా గారు ప్రశ్నించలేకపోతున్నారు? ఎందుకని గొంతెత్తి నిలదీయలేకపోతున్నారు? మీ బాబాయి గారి హత్య గురించి అంతలా ఆవేదన పొందుతూ ప్రతిరోజు పొద్దు నుంచి సాయంత్రం దాకా ఆ హత్య మాత్రమే హత్య అయినట్టుగా, అది మాత్రమే మనిషి అయినట్టుగా, అక్కడ మాత్రమే ప్రాణం ఉన్నట్టుగా అంత విలవిల్లాడిపోతున్నటువంటి మన షర్మిలా గారికి పార్టీలు పక్కన పెడితే ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఎంతో మంది హత్య గావించబడుతున్నా కూడా, ఎంతో మంది చిన్న చిన్న పాపల మీద అత్యాచారాలు జరుగుతున్నా కూడా స్పందించడానికి కూడా సమయం లేనటువంటి షర్మిలా గారికి నేనేం మాట్లాడగలను? ప్రభుత్వం మీద మాట్లాడడానికి సమయం లేదు మేడం గారికి. మీకు ఎక్కడ మాట్లాడడానికి ఉందంటే మీడియా రాగానే జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శించడానికో జగన్మోహన్ రెడ్డి గారు అనడానికో వస్తుంది. నేను అనేది జగన్మోహన్ రెడ్డి గారిని మేము ప్రేమించండి, జగన్మోహన్ రెడ్డి ఏం చేసినా భజన చేయండి నేను అనలేదు మేడం. మీకు ఇచ్చిన బాధ్యత మీరు విమర్శించాలి, కానీ విమర్శించే దాంతో ప్రకారం ప్రభుత్వానికి కదా మీరు ప్రశ్నించాల్సింది. అరే 6 నెలల బిడ్డని ఎలా అత్యాచారం చేశారని చెప్పి మీరు ప్రశ్నించాలి కదా మేడం ఒక మహిళగా మీరు. అరే 6 సంవత్సరాల పాపని, 6 సంవత్సరాలు 7 సంవత్సరాల పాపని ముగ్గురు చిన్నపిల్లలు కలిసి రేప్ చేశారు, అది ఎలా, ఏమి సమాజం ఎటు వెళ్తుందిరా నాయన? సమాజంలో కూడా చాలా సినిమాలు కానీ ఇవన్నీ మారాలి. అంటే ఒక హీరో సెంట్రిక్ గా జరుగుతూ అమ్మాయిలు వెకిలిగా మాట్లాడుతూ జబర్దస్త్ లాంటి స్లోల్లో ఆది లాంటి వాళ్ళు, మిగిలిన వాళ్ళు, ఆడవాళ్ళంటే ఆట బొమ్మల్లాగా, ఆడవాళ్ళంటే కేవలం దానికి మాత్రమే పనికొచ్చే వాళ్ళు అన్నట్టుగా వెకిలిగా మాట్లాడుతున్నట్టు నీ సమాజాన్ని ప్రశ్నించడానికి చేతగాని వీళ్ళు ఈ రోజు చనిపోయినటువంటి పాపల మీద ఏం మాట్లాడతారండి మీరు? ఏం మాట్లాడతారు చెప్పండి? ఎక్కడ మాట్లాడుతున్నారు మీరు? ఎక్కడ మాట్లాడరు, కేవలం జగన్ గారి మీదే మాట్లాడతారు. దేవుడు మీకు జగన్ గారి గురించి మాట్లాడడానికి మాత్రమే సమయం ఇచ్చారు మేడం. మీరంటే చాలా చాలా ఇష్టపడే వాళ్ళు నేను ఒకరిని. షర్మిలా గారు అంటే అతిగా ఇష్టపడేవాళ్ళు. ఈ రోజుకి కూడా వైసీపీ పార్టీ తరఫున ఏనాడు కూడా వైసీపీ పార్టీకి ఓటేసిన వ్యక్తి, నేను ఓటేసిన వ్యక్తిని, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో పనిచేసిన వ్యక్తిని అయితే నేను కాకపోవచ్చు, కానీ అంత పెద్ద వ్యక్తి నేను కాదు. జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి ఓటేసినటువంటి వ్యక్తిగా జగన్ గారికి ఓటేసినా కూడా షర్మిలా గారు అంటే చాలా గౌరవం ఉన్నది నాకు, చాలా చాలా గౌరవం ఉన్నది. ఎందుకంటే ఒకప్పుడు మీరు పాదయాత్ర చేస్తే మీ వెనక పరిగెత్తుకు తిరిగిన వాళ్ళు నేను ఒకరిని, మా షర్మిలక్క, మా షర్మిలక్క, మా షర్మిలక్క అని. అలాంటిది మీరు సరే మీ రాజకీయ భవిష్యత్తుకి మీ పర్సనల్ గా ఏదో కొన్ని కొన్ని లోటుపాట్లు జరిగే తప్పులు ఒప్పులు రెండు వైపులు ఉన్నాయి, దాన్ని పర్సనల్ గా ఏదో మాట్లాడుకోవాలా, ఏదో అయిపోవాలి. కానీ మీ వ్యక్తిగత గొడవల్ని రోడ్డు మీదకి తీసుకొచ్చేసి మీ పర్సనల్ గొడవలతో రాజకీయంగా విభేదాలు పెట్టుకొని మిమ్మల్ని నమ్ముకున్నటువంటి రాజశేఖర్ రెడ్డి గారి అభిమానుల రాజకీయ జీవితాన్ని రోడ్డున పడేసి ఈ రోజు మీ అన్న జీవితాన్ని మళ్ళీ రోడ్డును పడడం కోసం 24 గంటలు శ్రమిస్తున్నటువంటి, అహర్నిశలు శ్రమిస్తున్నటువంటి మీరు ఒక్కసారి నిద్రపోయే ముందు మీ తండ్రి గారిని తలుచుకుని ఆలోచించండి మేడం. నేను రోడ్డు మీద పడేస్తుంది మా అన్ననే, లేకపోతే మా తండ్రిని నమ్ముకున్నటువంటి కొన్ని కోట్ల మంది ప్రజల్ని, కొన్ని వందల మంది నాయకుల జీవితాలని చెప్పి ఒక్కసారి ప్రశ్నించుకోండి మేడం, ఒక్కసారి ప్రశ్నించుకోండి. దయచేసి నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాను. కరెక్ట్ పద్ధతి కాదు మేడం ఇది. విధానాల పరమైనటువంటి విషయంలో మాత్రమే మీరు జగన్ గారిని విభేదించవచ్చు తప్ప పొద్దున లేచినప్పటి నుంచి సాయంత్రం దాకా జగన్మోహన్ రెడ్డి కోసం మాత్రం నేను పిసిసి పదవి తీసుకున్నాను ఆంధ్రప్రదేశ్లో అన్నట్టుగా ఏం చేసినా ప్రభుత్వం తప్పు చేస్తే, అప్పుడు షర్మిలా గారి తీరు ఎలా ఉందంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చిన్న చిన్న పిల్లల మీద, మహిళల మీద అత్యాచారాలు జరుగుతుంటే జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి సంబంధించినటువంటి పార్టీ మెంబర్లో జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రం ఇన్ని దాడులు జరుగుతున్నాయి, మహిళలకి రక్షణ లేదని అంటే మీ పార్టీ ఉన్నప్పుడు ఏమైంది, మీ ప్రభుత్వం, ఇలాంటి క్వశ్చన్లు వేస్తారు మేడం గారు అంటారు. అదే నాకు చెప్పేది ఏంది, ఇక్కడ ప్రభుత్వాన్ని ప్రశ్నించడమే ప్రతిపక్షాల పని అనేటువంటి మర్చిపోయి ప్రభుత్వాన్ని ప్రశ్నించకుండా ప్రతిపక్షంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని 24 గంటలు తిట్టడం అంటే అదే నిందించడం, వేలెత్తి మాట్లాడడం అంటే మీదే, మీరే, మీరున్నప్పుడు ఏం చేశారు, మీరప్పుడేమన్నారు, మీరప్పుడేంది, ఇది కాదు కదా మేడం. జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి సంబంధించి మేము ఒప్పుకుంటాం, సరే ప్రజలు మమ్మల్ని ఇష్టపడలేదు, జగన్మోహన్ రెడ్డి గారు ఇష్టపడలేదు, వద్దనుకున్నారు, పక్కన పెట్టారు. మీరు మర్చిపోయిన విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారిని పక్కన పెట్టినా జగన్మోహన్ రెడ్డి గారికి 40% ఓట్ బ్యాంక్ అనేది ప్రజలు అందించారు. ఒక గౌరవప్రదమైనటువంటి ఓట్ బ్యాంక్ జగన్మోహన్ రెడ్డి గారి రాష్ట్రంలో ఉంది. ఇంకొకటి మీరు మర్చిపోయారు మేడం, రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి సింగిల్ పార్టీగా పోటీ చేశాడు మేడం. 3 పార్టీల కూటమిగా ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినా కూడా వాళ్ళకి వీళ్ళకి గమనిస్తే ఆలోచించండి, 40% ఓట్ బ్యాంక్ అంటే అదేం తక్కువ ఓట్ బ్యాంకింగ్ కాదు కదా. ప్రజలు జగన్మోహన్ రెడ్డి వెనక ఇంకా ఉన్నారనే కదా అర్థం. అలాంటి ఒక జన ఆదరణ కలిగినటువంటి మీ కుటుంబానికి సంబంధించినటువంటి మీ అన్నగారిని మీరు ఇలా అవమానపరుస్తూ, అవహేళన చేస్తూ, ప్రతిరోజు పాయింట్ చేస్తూ, అప్పుడు బాబాయ్ చనిపోయినప్పుడు ఎందుకు పోలేదంటే మీరు ఎందుకు పోలేదు మేడం? నా క్వశ్చన్ ఏంటంటే మీ అన్నను మీరు ప్రశ్నించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన ఒక పౌరుడిగా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలైనటువంటి పిసిసి అధ్యక్షురాలైనటువంటి షర్మిలా గారి నా ప్రశ్న ఏంటంటే, మీ అన్నగారిని బాబాయ్ గారు చనిపోయినప్పుడు ఎందుకు ఢిల్లీ పోయి నువ్వు పోరాటం చేయలేకపోయి, ఎందుకు దీక్ష చేయలేకపోయినారు కదా. సరే మీ అన్నగారు తప్పు చేశారని మీ ఉద్దేశం కదా, సరే మీ అన్నగారు మంచి వాళ్ళు కాదని మీరు అంటున్నారు, పక్కన పెట్టండి. మీరు చాలా గొప్ప హృదయం కదా మేడం. మీ బాబాయ్ గారి మర్డర్ తర్వాత మీ గుండె విలవిలలాడిపోయి బాధపడిపోయి అహర్నిశలు కన్నీళ్లతో నిండిపోయినటువంటి గొప్ప మనసు కలిగినటువంటి ఒక మాతృమూర్తి కదా మీరు. మరి మీరెందుకు వెళ్ళకపోయారు ఢిల్లీ దాకా? ఢిల్లీ వెళ్ళడానికి మీకు ట్రైన్లు దొరకలేదా, విమానాలు దొరకలేదా, పోవడానికి ఛార్జీలు దొరకలేదా? నోరేముంది మేడం, ఏదైనా మాట్లాడేస్తుంది. కానీ మాటలు మాట్లాడేదానికి అర్థం పరమార్థం అనేది ఒకటి ఉండాలి కదా మేడం. ఆలోచించండి, మీరు విజ్ఞత కలిగినటువంటి వ్యక్తులుగా ఆలోచించండి.
రాజకీయ వైవిధ్యాలతో, రాజకీయ అవకాశాల కోసము ఎక్కడో జరిగినటువంటి చిన్న లోపాలను పట్టుకుని మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళని, మీ కుటుంబాలను నమ్ముకున్న వాళ్ళని ఈరోజు మీ మాటలతో ఈరోజు ఎక్కడ పెట్టారో మీరు ఆలోచించుకోండి. నేను ఎక్కువ దూరం మాట్లాడదలుచుకోలేదు, కానీ మీ పట్ల ఈ రోజుకి గౌరవం ఉంది, రేపటికి గౌరవం ఉంటుంది, ఎప్పటికీ గౌరవం ఉంటుంది. ఒక రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా మీ పట్ల ఇప్పటికీ గౌరవం ఉంటుంది, ఎందుకంటే మీ తండ్రిని అమితంగా ప్రేమించేటువంటి వ్యక్తిగా. కానీ మీరు మారాలని నా దేవుని కోరుకుంటాను. ఎందుకంటే మీ మీ మైండ్లో ఏముందో, ఎవరు ఏం నింపుతున్నారో, ఎవరు ఏం చెప్తున్నారో, మిమ్మల్ని ఏ రకంగా తీసుకెళ్తున్నారో, వాళ్ళు ఏ రకంగా వాళ్ళ స్వప్రయోజనాల కోసం మిమ్మల్ని రాజకీయ ఎరగా వాడుకుంటున్నారో నాకు అర్థం కావట్లేదు. నేనైతే మిమ్మల్ని చాలా తెలివిగల వ్యక్తిగా నేను అనుకుంటున్నాను. కానీ మీరు ఒకరి మాయలో పడతారా పడరా అనేది నాకు తెలియక నేనైతే అలా అనుకుంటున్నాను. ఎవరి మాయలో పడ్డారో, ఎవరి మాటలు నమ్ముతున్నారో, ఏ మీడియా మాటలు వినేసి ఈరోజు మీరు తొందరపడి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏదవుతున్నారో నాకు తెలియడం లేదు. ఈనాడు ప్రభుత్వానికి నేను అడిగేది ఏంటంటే, ఒక్కసారి ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నటువంటి భాగస్వామ్యులుగా ఉన్నటువంటి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు, లేకపోతే మన పవన్ కళ్యాణ్ గారు అవ్వచ్చు, లేదా పురంధేశ్వరి గారు అవ్వచ్చు, మీరందరూ కలిసి ప్రజల్లోకి వెళ్ళి మేము సూపర్ 6ని అమలు చేస్తాం అని చెప్పి ప్రజలు నమ్మించారు కదండి. మేము వస్తే మీకు అందరికీ మీకు 15,000, మీకు 15,000, మీకు 15,000 అని చెప్పి ఒత్తి ఒత్తి నొక్కాడించారు కదా మేడం. అంత గట్టిగా చెప్పారు కదా పురంధేశ్వరి గారు, చెప్పండి. లోకేష్ గారు మీరు చెప్పాలండి. అలాగే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మీరందరూ ప్రజలకు వివరణ ఇవ్వాలి. ఎందుకు చేయలేకపోతున్నారు చెప్పండి. ఇదే కదా జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్ ముందు కూడా చెప్పింది, ఎలా పడితే అలా హామీలు ఇస్తే నెరవేర్చలేము, ఇది సాధ్యం కాదు, అసాధ్యమైనట్టు పని, ఎవడొచ్చినా మాటలు చెప్పడం వరకే కానీ చేతల్లో అవదు అని చెప్పి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇదే చెప్పారు కదా. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు నీతిగా ఉన్న వాళ్ళు వచ్చే ప్రయోజనం ఏముండదని ఆయన ఈనాటికేం తెలుసుకోవాలి. ఇక్కడ ప్రజలను మోసం చేసిన వాడే నాయకుడు అవుతాడు తప్ప ప్రజల్ని నిజాలు చెప్పిన వాడు ఆ క్షణానికి ఏదో నేను నమ్మిన వాడు ఏదో నిజాయితీ పడు అంటాడు తప్ప తర్వాత రాజకీయంగా ఏమి ఉండదాడు. ఈనాడు చంద్రబాబు నాయుడు గారు చూడండి, సూపర్ 6 అని చెప్పి ప్రజల్ని నమ్మించారు, కూటమి అందరు నమ్మించారు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు అంత మాట్లాడతారు కదా, మేము మీలా కాదు, మేము సంపద సృష్టించి దానిలోంచి అందరిని పరిగెత్తిస్తామని చెప్పి పవన్ కళ్యాణ్ గారు అన్నారు కదా. మరి సంపద సృష్టికి మారిపోయినటువంటి మీ ప్రభుత్వాలు సంపద సృష్టిని పక్కన పెట్టేసి ఈనాడు వచ్చినటువంటి ఈ కొన్ని రోజుల్లో మీరు ఎందుకైనా ఈ సంవత్సరం ఇవ్వలేమని చెప్పి పంగనామాలు పెట్టేదానికి ప్రయత్నాలు చేస్తున్నారు. మీరు తల్లికి వందనానికి ఎందుకు పంగనామాలు పెడుతుంది? ఎందుకంటే బడ్జెట్ చాలదు, సాధ్యం కానటువంటి పథకాలు అవి. అది ఇవ్వాలంటే అవదు, సాధ్యం కాని పని అది. నోటి మాట ఏదో ఒకటి చెప్పేశారు, అధికారంలోకి వచ్చేసారు, ఈరోజు ప్రభుత్వాన్ని అధికారాన్ని అనుభవిస్తున్నారు, పోలీస్ వ్యవస్థను అడుకొని దాడులు చేస్తున్నారు, హత్యలు చేస్తున్నారు. దానికి మాత్రమే పనికొస్తుంది కానీ ప్రజలకు ప్రయోజనాలు చేకూర్చడం మటుకు సాధ్యం కాని హామీలు అవి. ఈరోజు 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తామని చెప్పి చెప్పినటువంటి ఈ ప్రభుత్వం ఈరోజు ఈ సంవత్సరం ఇవ్వలేని చెప్పి చేతులు ఎత్తేసింది.
మీ కళ్ళకు కనపడుతున్నాయి కదా. ప్రజలు ఇవన్నీ ప్రశ్నించరు అనుకోవద్దు. ఈనాడు కొత్తగా ప్రభుత్వం వచ్చి పోలీసు వ్యవస్థ మీ చేతిలో ఉంది కాబట్టి ఖచ్చితంగా నడుస్తుంది మీకు కొంతకాలం. కానీ ప్రజా వ్యతిరేకత వచ్చిన తర్వాత, ప్రజలు తిరగబడిన తర్వాత ఖచ్చితంగా ప్రభుత్వం, ఈ ఎన్డీఏ ప్రభుత్వం ప్రజలకి సమాధానం చెప్పి తీరాలి. 100కి 100 రూపాయలు సమాధానం చెప్పాలి. మీరు ప్రజల మీద దాడి చేస్తే ఒకరి మీద చేస్తారు, 10 మంది చేస్తారు, 100 మంది చంపుతారు, 200 మంది చంపుతారు. కానీ అంతిమంగా ప్రభుత్వాలు సమాధానం ప్రజలకు చెప్పాలి. ఆ ప్రజలు మీకు ఓటేశారు కదా నమ్మి, కాబట్టి ఆ ప్రభుత్వాలు ప్రజలకు ఖచ్చితంగా సమాధానం చెప్పే రోజు వస్తుందని నేను ఆశిస్తున్నాను. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకి ఏదైతే అన్యాయం జరుగుతుందో, ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా ఈ ఎన్డీఏ ప్రభుత్వం అన్యాయం చేస్తుందో ప్రతి విషయంలో కూడా ఆయన ముందుండి ఖచ్చితంగా ప్రజలకు అండగా ఉండి నేనున్నానే భరోసాని కల్పిస్తారని నేను నమ్ముతున్నాను. ఆయన ఖచ్చితంగా నమ్ముతాను. ఎందుకంటే ఈ ప్రభుత్వం రాబోయే రోజుల్లో ఇంతకు మించి దాడులు జరుగుతాయని అనుకోండి. ఇంతకు మించి నోరెత్తడానికి కూడా ఖచ్చితంగా ఏ పార్టీ వాడైనా భయపడే స్థితిలో దాడులు జరుగుతాయి, ఖచ్చితంగా జరుగుతాయి, హత్యలు జరుగుతాయి, అన్నీ జరుగుతాయి. కానీ మీ ఆత్మస్థైర్యాన్ని కోల్పోవద్దు. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్న 5 కోట్ల మంది ప్రజలను చంపలేరు. 10 మందిని, 20 మందిని, 100 మందిని, 200 మందిని చంపొచ్చు, 300 మందిని చంపొచ్చు. రాష్ట్రంలో ఉన్న 5 కోట్ల మంది ప్రజలను చంపలేరుగా. రేపు పొద్దున ప్రతి దాడికి ప్రజల మనసులో ఉండదా? వాళ్ళ మైండ్లోకి ఫిక్స్ అవ్వదా? సరే, మా వైసీపీ ప్రభుత్వంలో తప్పులు జరగలేదంటే తప్పులు జరిగాయేమో, చిన్న చిన్న పొరపాట్లు జరుగుంటాయేమో, కార్యకర్తలు ఎక్కడో మనోవేదనకు గురయ్యారేమో. 100కి 100 రూపాయలు అవన్నీ మార్చుకొని ఇప్పుడున్నటువంటి ప్రతిపక్షంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కూడా 100కి 100 రూపాయలు ప్రజలకు అందుబాటులో ఉంటూ కార్యకర్తలను కాపాడుకుంటూ నమ్మినటువంటి ప్రతి ఒక్కరిని ముందుండి నేనున్నానే భరోసాని, ఆత్మస్థైర్యం వాళ్ళ గుండెల్లో నింపుతూ ఒక నాయకుడిగా, ఒక ప్రతిపక్ష నాయకుడిగా, ఒక రాష్ట్ర వైఎస్ఆర్సీపీ పార్టీ గౌరవ అధ్యక్షుడిగా 100కి 100 రూపాయలు ఈ పార్టీని ముందుండి మళ్ళీ అధికారంలో తీసుకురాగల సమర్థుడని చెప్పి నమ్ముతున్నాను. ఖచ్చితంగా తీసుకురాగలుగుతానని నమ్ముతున్నాను. ఖచ్చితంగా తీసుకుని ఎందుకు వస్తారంటే ఈ ప్రభుత్వ పనితీరు ఈ నెల 45 రోజుల్లో అర్థమైపోయింది. ఎందుకంటే ఇక్కడ కేవలం దాడులకు మాత్రమే ప్రభుత్వం వచ్చింది తప్ప కేవలం ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చడం కోసం కాదు. వాళ్ళు ప్రజలకి ఏం చేయాలని తాపత్రయపడలేదు. ప్రజలకు ఏం చేయలేదని ఎవడు అడుగుతాడో వాడిని ఎలా కొట్టాలి, వాడిని ఎలా జైల్లో పెట్టాలి, వాడిని ఎలా హింసించాలి, వాడిని ఎలా కొట్టాలి, ఎలా చంపాలని ఆలోచిస్తున్నారు. కాబట్టి ప్రజలన్నీ గమనించి విజ్ఞతతో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి వెంట నిలబడాలి. మీకు రావాల్సిన ప్రతి పథకానికి జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ప్రశ్నించి ఖచ్చితంగా వాళ్ళ నుంచి సమాధానం రాబట్టాలంటే ప్రజల సపోర్ట్ ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలి. జగన్మోహన్ రెడ్డి అంటే ప్రజలు నిలబడితే జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా కూడా ప్రభుత్వాన్ని ప్రశ్నించి ప్రభుత్వం నుంచి ఖచ్చితంగా దేనికి చేయలేదనే సమాధానం రాబట్టగలుగుతాడు. 100కి 100 రూపాయలు ఆయనకి ప్రజా అభిమానం కావాలి, ప్రజా మద్దతు కావాలి, అలాగే కార్యకర్తల మద్దతు అంతకు మించి కావాలి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు 100కి 100 రూపాయలు రానున్న రోజుల్లో కార్యకర్తలను అభిమానిస్తూ పార్టీని కాపాడుకుంటూ పార్టీ తీసుకెళ్లే విధానాన్ని 100కి 100 రూపాయలు కార్యకర్తలకు అనుగుణంగా జరుగుతుందని నేను నమ్ముతున్నాను. గతంలో జరిగిన దాని గురించి మాట్లాడి పార్టీకి ఇక అయిపోయింది గతం గత. ఇప్పుడు పార్టీని మంచి దారిలో తీసుకెళ్ళాలి కాబట్టి అన్ని విధాలుగా ముందుకెళ్తుందని నమ్ముతున్నాను. వెయిట్ చేద్దాం.